చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన కూటమి చాలా తక్కువ టైంలోనే తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటుంది. అది నేనో మీరో మరొకరు చెప్పక్కర్లే, స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే చాలాసార్లు ఇప్పటికీ అదే మాట చెప్పి ఉన్నారు. చివరికి కలెక్టర్ల సమావేశంలో కూడా పాలకుల్లో ఆ ఫ్రస్ట్రేషన్ కనిపిస్తుంది కూడా. అండ్ తెలుగుదేశం పార్టీ అనుకూల సర్వే వాళ్ళు, అనుకూల కన్సల్టెంట్లు కూడా ఇదే అభిప్రాయాన్ని వివిధ సర్వేల రూపంలో చెబుతూ వస్తూ ఉన్నారు. తాజాగా ఇంకో జర్నలిస్టు కంపేర్ కన్సల్టెంట్ కూడా అయినటువంటి ఒక ఆయన రాము అట, రాము సురవజ్జుల అని ఆయన ఫేస్బుక్లో రాసినటువంటి ఉత్తరాంధ్ర అంటే ఏ విధంగా ఉంది జననాడి, ఆయన క్షేత్రస్థాయిలో పర్యటించి తక్కువ శాంపుల్స్ అయినా కూడా జనం ఏమనుకుంటున్నారనే దాని మీద ఆయన ఫేస్బుక్లో ఒక పోస్ట్ రాసుకుంటూ వచ్చారు, జగన్ అనుకూల జననాడి అని. అంటే ఆయన ఏం చెబుతారంటే, రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారికి వచ్చిన అవకాశం చూస్తే సిస్టమ్ బిల్డప్ చేయడానికి ప్రజలు తగిన అనుభవ అనుభవజ్ఞుడైన నేతకు మంచి అవకాశం ఇచ్చారనిపించింది. చంద్రబాబు గారు ఏదో ఒకటి చేసి రాజధాని నిర్మిస్తారని ఆశపడితే ఆ దిశగా యమ హడావిడి జరిగింది, కానీ దానికి తగినట్లు పనులు జరగలేదు. తర్వాత ఎన్నికల్లో జనం ఆయన్ను ప్రతిపక్షంలో కూర్చోబెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని అందలం ఎక్కించారు. మొదట్లో ఆయన పాలన చూస్తే ఇక తెలుగుదేశం పార్టీ పని ఖతం అనిపించింది. కానీ తెలివిగా పవన్ కళ్యాణ్ గారి ద్వారా బీజేపీతో చేతులు కలిపి చంద్రబాబు గారు సూపర్ డూపర్ మెజారిటీతో అధికారంలోకి వచ్చారు. చూస్తుండగానే పాలన దాదాపు సగంలోకి వచ్చింది. వేల కొలది ఎకర ఎకరాల సేకరణలోనే రాజధాని ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ధీటుగా ఇచ్చిన హామీలు అమలు చేయడానికి చాలా కష్టంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఈ నేపథ్యంలో నేను ఈ మధ్య విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో సుడిగాలి పర్యటన చేశాను. పోయిన ప్రతి చోట ప్రభుత్వ పనితీరు, జగన్మోహన్ రెడ్డి ఓటమికి కారణాలు వంటి ప్రశ్నలతో ప్రజానాడి పట్టుకునే ప్రయత్నం చేశాను. ఎవ్వరు గెలిచినా ఓడినా పోయేది ఏమీ లేని నిష్పాక్షిక జర్నలిస్టును కాబట్టి రాగద్వేషాలు అనేవి లేని ప్రశ్నలే అడిగి సమాధానాలు రాబట్టాను. అవే ఇక్కడ షేర్ చేస్తున్నాను. నా సంక్షిప్త సర్వేలో తేలింది ఏంటంటే, కూటమి ప్రభుత్వం పట్ల నమ్మకపు తెరలు జనాల్లో వేగంగా తొలగిపోతున్నాయి. ఈ ప్రభుత్వం చాలా సూపర్ అన్న ఒక్కరంటే ఒక్కరు కూడా నాకు కనిపించలేదు.
తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయకుడు ఒకరు కూడా ఈ ప్రభుత్వం పట్ల పెదవి విరవడం నాకు ఆశ్చర్యం కలిగించింది. అమలు చేసే వీలు లేని పథకాలు ప్రకటించి నిధులు లేక సర్కార్ సతమతమవుతున్నదని ప్రజలు భావిస్తున్నట్లుంది. జగన్ పది రూపాయలు ఇస్తే ఇరవై ఇస్తామని అధికారంలోకి వచ్చి హామీలన్నీ అమలు చేయలేకపోతున్నట్లు ప్రజలు గమనించారు. ఎన్నికల్లో ఏదో మాయ జరిగి ఉండకపోతే ఎన్నికల్లో ఏదో మాయ జరిగి ఉండకపోతే జగన్ ఇంకోసారి పవర్లోకి వచ్చి ఉండేవారన్న భావన జనంలో కనిపించింది. ఒక్కడిని చేసి జగన్ను వీళ్ళందరూ కలిసి ఆయన పట్ల వ్యవహరిస్తున్న ధోరణి కూడా ప్రజలకు మింగుడు పడుతున్నట్లు లేదు. జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి మీద పెద్దగా సానుభూతి లేదు. మీడియా మాయాజాలం ఎక్కువైందని ప్రజలు గట్టిగా అనుకుంటున్నారు. నేను శ్రీకాకుళంలో తిరుగుతున్నప్పుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి వ్యతిరేకంగా గళాలు వినిపించాయి. అక్కడ తెలుగుదేశం పరిస్థితి దెబ్బతింటున్నట్లుంది. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే టీడీపీకి పెద్ద షాక్ తగలడం ఖాయమని ఓ ఆటో రిక్షా డ్రైవర్ చెప్పాడు. ఇలాంటి వాళ్ళు జగన్ను మరోసారి సీఎంగా చేయాలని అనుకుంటున్నట్లు నాకు అర్థమైంది. నా శాంపిల్ చాలా స్వల్పమైంది. ఇలాంటి చిన్న శాంపిల్ ద్వారానే కేసీఆర్ ప్రభుత్వం దెబ్బతినబోతోందని రెండేళ్ల ముందరే నేను ఆంధ్రజ్యోతిలో వ్యాసం రాశాను. బాబు పవన్ ప్రభుత్వం అప్పటి నుంచే దద్దు దిద్దుబాటు చర్యలు ఇప్పటి నుండే దిద్దుబాటు చర్యలు తీసుకోకపోతే కష్టమే అని ఆయన రాసుకుంటూ వచ్చినటువంటి ఒక సంక్షిప్త సర్వే. బేసిక్గా ఈయన ఒకరని కాదు, బేసిక్ మనం ఎవరితో అన్నా జనంతో మాట్లాడుతున్న క్షేత్రస్థాయిలో ఈ ప్రభుత్వం ఎలా ఉందని అభిప్రాయాలు సేకరించే ప్రయత్నం చేసిన చాలామంది జనాలు తీవ్ర వ్యతిరేకత అయితే చూపెడుతూ ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్లో వీళ్ళు మరిన్ని తప్పులు చేసుకుంటూ పోతూ ఉన్నారు, కానీ ఓవర్కమ్ చేసుకునే ప్రయత్నాలు మాత్రం చేయడం లేదని చెప్పి చాలా క్లియర్గా కనిపిస్తుంది.